దేశీయంగా అంతర్జాతీయ మార్కెట్లలో బంగారం వెండి ధరలు భారీగా పెరిగిన విషయం అందరికీ తెలిసిందే. ఈ మధ్య కాలంలో పసిడి ధర ఆల్ టైమ్ గరిష్టాల నుంచి 10 నుంచి 15 రోజుల పాటు భారీగా తగ్గిన సంగతి అందరికీ తెలిసిందే. ఇంటర్నేషనల్ మార్కెట్ లో ఒక దశలో స్పాట్ గోల్డ్ రేట్ ఔన్స్ కు $4,380 పైన గరిష్ట స్థాయికి చేరగా మళ్లీ $400లకు పైగా తగ్గి $4,000 స్థాయి దిగువకు కూడా చేరింది. కానీ గత 4-5 రోజుల నుంచి తగ్గుముఖం పడుతుండగా గత 2 రోజుల క్రితం ఒక్కసారిగా 2,000 రూపాయలకు పైగా ఎగబడింది.
దేశీయంగా అంతర్జాతీయ మార్కెట్లలో బంగారం, వెండి ధరలు భారీగా పెరిగిపోయిన విషయం తెలిసింది. ఈ మధ్య కాలంలో పసిడి ధర ఆల్ టైమ్ గరిష్టాల నుంచి 10 నుంచి 15 రోజుల పాటు భారీగా తగ్గిన సంగతి తెలిసిందే. ఇంటర్నేషనల్ మార్కెట్లో ఒక దశలో స్పాట్ గోల్డ్ రేట్ ఔన్స్కు $4,380 పైన గరిష్ట స్థాయికి చేరగా మళ్లీ $400లకు పైగా తగ్గి $4,000 స్థాయి దిగువకు కూడా చేరింది. కానీ గత 4-5 రోజుల నుంచి తగ్గుముఖం పడుతుండగా గత 2 రోజుల క్రితం ఒక్కసారిగా 2,000 రూపాయలకు పైగా ఎగబాకింది. ఇదిలా ఉంటే నిన్న తులం బంగారంపై 800 రూపాయల వరకు తగ్గింది. ఇక నిన్నటికి ఈ రోజుకి ఉదయం అంటే నవంబర్ 15కి తులం బంగారం ధరపై 1500 వరకు తగ్గింది. ప్రస్తుతం దేశీయంగా 10 గ్రాముల బంగారం ధర 1,27,030 వద్ద కొనసాగుతుంది. ఇక వెండి విషయానికి వస్తే కిలో వెండి ధర 1,73,200 వద్ద కొనసాగుతుంది. ఇక హైదరాబాద్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,27,030గా ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,16,440 వద్ద ఉంది.